పూజ ఎలా చేసుకోవాలి ఒక ప్రశ్న దీపారాధన ఎలా చేయాలి అది కూడా అశౌచం ఏదైనా ఇంట్లో ఉంటే ఎలా ఆడవారు వెలుపల ఉన్నా పూజ చేసుకోవడానికి అభ్యంతరం అనేటటువంటి ప్రశ్న అసలు ఎక్కడా లేదు ఎందుకు లేదు అంటే పూజ అనేటటువంటిది ఎవరు చెయ్యాలి అంటే ఇంటి యజమాని చెయ్యాలి ధర్మ పత్ని సమేతస్యానుంది కాని ధర్మపతి సమేతస్యాని ఉండదు సంకల్పం అంటే దాని అర్థం ఎవరు చెయ్యాలని యజమాని చెయ్యాలి యజమాని చేసి నేను పూజ చేసిన కారణం చేత నా పత్ని బిడ్డలు అందరూ సుఖంగా ఉండాలని యజమాని కోరుకోవాలి కాబట్టి ఇప్పుడు ఇల్లాలు వెలుపల ఉంటే ఇంట్లో పూజ చేయడానికి అభ్యంతరం ఎక్కడుంది అభ్యంతరం ఏం లేదు ఆవిడ వెలుపల ఉంటే ఆవిడ కాదు కదా పూజ చేసేది మీరు చేసుకోవచ్చు ఒకవేళ ఆవిడ వెలుపల ఉందండి పిల్లలు చిన్నవాళ్ళు వాళ్ళ బాగోగులు చూడాలి వాళ్ళకి వేళకి పలహారం పెట్టాలి ఏదో పాలుకా చివ్వాలి అటు అది కూడా కష్టం అనుకుంటే లఘువు చేసుకోండి ఈశ్వర ఈ మూడు రోజులు నాలుగు రోజులో లఘువుగా చేస్తాను పూజ ఎందుకని అంటే కుటుంబ నిర్వహణ ఎందు సమయం కొంచెం ఎక్కువ కావలసి వచ్చింది అందుకని తక్కువ పూజ చేస్తున్నాను దీన్ని పూర్ణం చేసి నన్ను అనుగ్రహించు అనండి ఏమీ దోషం రాదు ఇక ఆమె వెలుపల ఉంటే దీపం పెట్టడానికి అభ్యంతరం ఏముంది ఉంది పూజలో అంతర్భాగం దీపం పెట్టడం పూజే చెయ్యొచ్చు అని నేను చెప్తుంటే దీపం పెట్టడానికి అభ్యంతరం ఏముంది అభ్యంతరం లేదు నేను ఇవన్నీ దేన్ని ఆధారం చేసి చెప్తున్నానంటే ఆవిడ వెలుపల ఉన్నారు అంటే ఆవిడ వేరే కూర్చున్నారు అన్న భావన దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను అలాగే దీపం పెట్టడం అన్న మాట మీద అనేక మంది ప్రశ్న వేశారు అందులో అన్నీ కలిపి సంగ్రహంగా నేను ఒక మాట చెప్తున్నా దీపం ఎలా పెట్టాలి అని దీపం ఎలా పెట్టాలి అన్నది దీపం పెట్టే మంత్రంలో ఉంది సాధ్యం త్రివర్తి సంయుక్తం మూడు ఒత్తులు ఇయ్యాలి పూజ చేసినప్పుడు మూడు జ్యోతులు వెలుగుతూ ఉండాలి పూజ జరుగుతూ ఉండగా ఇండ్లు వృద్ధిలోకి రావాలి అని యజమాని కోరుకుంటాడు కాబట్టి ఆ మూడు జ్యోతులు తూర్పు ముఖంగా వెలుగుతూ ఉండాలి ఇంకొక ముఖాన్ని చూడకూడదు తూర్పు ముఖంగా వెలగాలి మూడు జ్యోతులు వెలుగుతున్నప్పుడు దీపం వెలిగించగానే అది మంగళ దీపం అది ఈశ్వరస్వరూపం విష్ణు మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు త్రిమూర్తి ఆత్మకం ఇక వాళ్ళు ముగ్గురు తప్ప వేరొకటి లేదు లోకంలో కాబట్టి అటువంటి దీపపు సమ్మె ఏది ఉందో దాని మీద పసుపు కాని కుంకం కాని అక్షతలు కానీ పువ్వు కానీ ఉంచాలి ఎందుచేత అంటే మంగళ దీపం అంటాం మంగళ మంగళదీపం ఉంటుంది అమంగళ దీపం అని ఒకటి ఉంటుంది నేను దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా ఎవరైనా వెళ్ళిపోయారనుకోండి పార్థివ శరీరం ఒక్కటే ఉండకూడదు అందులో జ్యోతి వెళ్ళిపోయింది అందుకే ఏం చేస్తారంటే పడుకో పెట్టి తలకట్టున ఓ దీపం పెడతారు దానికి మట్టు మీద పసుపు కుంకాలు వేరు అది అమంగళ దీపం